శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కార్తీక పురాణము 18వ అధ్యాయము. సత్కర్మానుష్ఠాన ఫలప్రభావము. ఓ మణిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుడైనని సంశయములు తీరినట్లు జ్ఞానోపదేశం చేసిదిరి. నేటి నుండి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వ పుణ్య ఫలితములనే కదా మీ బోటి పుణ్యపురుష సాంగత్యము తటస్థించెను. లేనిచో నేను మహాపాపనైను. మహారణ్యములో ఒక మొద్దుబారిన చెట్టు అయి ఉండగా తమ కృప వలననే నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యము లేని యెడల ఈ కీకారణ్యములో తరతరాలుగా చెట్టు రూపమున్నటువంటి ఉండవలసిందే కదా. అట్ నేనెక్కడ, మీ దర్శన భాగ్యం ఎక్కడ, నాకు సద్గతి ఎక్కడ, పుణ్యఫలప్రదాయమగు ఈ కార్తీక మాసం ఎక్కడ, పాపాత్మునకు నేనెక్కడ, ఈ విష్ణువాలయమందు ప్రవేశించుటెక్కడ? ఇన్ని అన్నియును దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడెట్లు అనుసరించి వలయనో దాని ఫలమెట్టిదో విశదీకరింపమని ప్రార్థించను. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగార్థమైనటివి కావున వివరించదను, శ్రద్ధగా ఆలకింపము. ప్రతి మనుజుడును ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశివుడవుతున్నాడు. ఈ భేదము శరీరముకే కాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానం కలుగుటకే సత్కర్మలు చేయవలెనని సకల శాస్త్రములు ఘోషించున్నవి. సత్కర్మనాచరించి వాటి ఫలము పరమేశ్వరార్పితమనుచినటువంటి జ్ఞానము కలుగును. మానవుడే జాతివాడో ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకుని అటువంటివి ఆచరింపవలెను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలను ఆచరించునను వ్యర్థమగును. అటులనే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుండగాను, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుండగాను, మాఘమాసంలో సూర్యుడు మకర రాశియందు ఉండగాను, అనగా ఈ 3 మాసములు అయినను తప్పక నదిలో ప్రాతకాల స్నానం చేయవలెను. అట్ల స్నానం ఆచరించి దేవతార్చన చేసిన యెడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్య చంద్ర గ్రహణ సమయమందు తదితర పుణ్యదినములందు స్నానం చేయవచ్చును. ప్రాతకాల స్నానం చేసిన మనుజుడు సంధ్యావందనం సూర్య నమస్కారం చేయవలెను. అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పుణ్యపురుషార్థములు సిద్ధించును.
కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైనటువంటి మిత్రుడును, శ్రీహరితో సమాన దేవుడును లేడని తెలుసుకొనుడు. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగము చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోవుదురు అని అంగీరసుడు చెప్పగా విని మరల ధనలోభుడు ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేత దాని ఆచరించవలెను? ఇదివరకు ఎవరైనను ఈ వ్రతమును ఆచరించి ఉన్నారా? ఈ వ్రతం యొక్క ఫలితమేమి? విధానమెట్టిది? సవిస్తరంగా విశదీకరింపమని కోరెను. అందుకు అంగీకరించి చెప్పెను. ఓయి వినుము, చాతుర్మాస్య వ్రతమనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పానుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు అర్ధచంద్రుడు. ఆ నాలుగు మాసములకే చాతుర్మాస్య వ్రతమని పేరు. అనగా ఆషాఢ ఏకాదశి శయన ఏకాదశి అంటారు అనియు, కార్తీక శుద్ధ ఉత్థాన ఏకాదశి అనియు ఈ వ్రతమునకు చాతుర్మాస్యమను వ్రతమని పేర్లు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జపతపాది సత్కార్యాలు చేసినచో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణు వరం తెలుసుకుంటుంది. కాన ఆ సంగతులు నీకు తెలియజేస్తున్నాను. తొల్లి కృతయుగమందున శ్రీ వైకుంఠమందు గరుడ గంధర్వ దేవతల చేత వేదముల చేత శ్రీమన్నారాయణ లక్ష్మీ సమేతుడై సింహాసనమున కూర్చుని ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడును చతుర్బాహుండును కోటి సూర్య ప్రకాశమానుడును అగు శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండెను. అంత శ్రీహరి నారదుని గాంచి ఏమి తెలియవానివలె మందహాసంతో ఇట్లనెను, ఓ నారద, నీకు క్షేమమే కదా? త్రిలోక సంచారమైనటువంటి నీకు తెలియని విషయములు లేవు. మహామునుల సత్కార్య అనుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక పాపం సాగుతున్నవా? మానవుల యందు వారికి విధించబడిన ధర్మమును ఆచరిస్తున్నారా? ప్రపంచంలోని అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్న అడిగెను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున నీ వెరుగని విషయము లేవు కదా. అయినను నన్ను వర్జింపమనితే విన్నవించుచుంటిని. ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుట లేదు. వారెట్లు వియుక్తులగుదురో ఎరుగలేకున్నాను. కొందరు భుజించకూడనటువంటి పదార్థము భుజించున్నారు. కొందరు పుణ్య వ్రతములు చేయుచు అవి పూర్తిగా మునుపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అపహంకార సహితులుగా పరనిందా పరాయణులుగా జీవిస్తున్నారు. అట్టి వారిని సత్కర్మతో సత్కృపతో పుణ్యాత్ములను రక్షింపమని ప్రార్థించెను. జగన్నాథ సూత్రాటువంటి శ్రీమన్నారాయణుడు కలవర మరలి లక్ష్మీదేవితో గరుడ గంధర్వ దేవతలతో వేల కొలది మహర్షుల భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుతున్నను. ప్రపంచమంతయు తన దయాలోకమున వీక్షించి రక్షించిన దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షిస్తున్నను. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యాశ్రమములు ప్రదర్శించను. ఆ విధముగా తిరుగుతున్నటువంటి భగవంతుని గాంచి కొందరు ముసలివాడిని ఎగతాళి చేస్తున్నది, కొందరు ఈ ముసలివానితో మనకేమి అని ఊరకుంటుంది, కొందరు గర్విష్ఠులైరి, మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తియనను చూడకుండరి. వీరందరినీ భక్తవత్సలుడు శ్రీహరిని గాంచి వీరినట్టు తరింపజేదువా అని ఆలోచించు ముసలి బ్రాహ్మణ రూపం ధరించి విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాల్యాది అలంకారితుడి నిజరూపమును ధరించి లక్ష్మీదేవి తోడును భక్తుల తోడును మునిజన ప్రీతికరమగు నైమిషారణ్యమును వెళ్ళెను. ఆ వనమందు తపస్సు చేసుకున్నటువంటి మునిపుంగవులు స్వయముగా తమ ఆశ్రమంలో కనిపించిన సచ్చిదానంద స్వరూపుడు శ్రీమన్నారాయణ దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అందరి ఘటించి ఆది దైవములు శ్రీమన్నారాయణ స్తోత్రం గావించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. తత్సత్ పరమేశ్వరార్పణమస్తు. భోలాశంకర భగవానికి, అన్నపూర్ణ విశాలాక్షి విశ్వేశ్వర భగవానికి, హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.
శంభో శంకర.